ఆది లేనిది, అంతం లేనిది అదే అనంతం. ఆ అనంత స్వరూపమే పరమశివుడు. ఈరోజు మనం వినబోతున్నది లింగోద్భవ మహిమ. పూర్వకాలంలో ఒకసారి దేవతలలో వివాదం ప్రారంభమైంది. బ్రహ్మ గర్వంగా అన్నాడు, నేనే సృష్టికర్త, నాకన్నా గొప్పవాడు ఎవరూ లేరు. విష్ణు సమాధానంగా అన్నాడు, నేనే జగత్పాలకుడు, సమస్త జీవులను నేను రక్షిస్తాను, కాబట్టి నేనే గొప్పవాడిని. వివాదం తీవ్రమైంది. దేవలోకమంతా కంపించింది. అప్పుడే ఆకాశం నుండి ఒక విశాలమైన జ్యోతి స్తంభం ప్రత్యక్షమైంది. అనంత జ్యోతి స్తంభం. ఆ స్తంభం అగ్నిలా ప్రజ్వలిస్తుంది. దానికి ఆది లేదు, అంతం లేదు. అది అనంత తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ జ్యోతి మధ్య నుండి ఒక దివ్యధ్వని వినిపించింది. ఈ స్తంభానికి ఆది లేదా అంతం కనుక్కున్నవాడే గొప్పవాడు. విష్ణు వరాహ అవతారం ధరించి క్రిందికి ప్రయాణించాడు. యుగాల తరబడి వెతికినా ఆది కనిపించలేదు. చివరకు విష్ణువు గ్రహించాడు, ఇది మానవ బుద్ధికి అతీతమైన అనంతం. ఆయన తిరిగి వచ్చి నిజం చెప్పాడు, నాకు ఆది కనిపించలేదు అని. బ్రహ్మ హంసరూపం ధరించి పైకి ఎగిరాడు. ఎగిరాడు ఎగిరాడు అంతం కనబడలేదు. అయితే అహంకారం తగ్గలేదు. నాకు అంతం కనిపించింది అని అబద్ధం చెప్పాడు. అప్పుడే ఆ జ్యోతి స్తంభం మధ్య నుండి శివుడు ప్రత్యక్షమయ్యాడు. త్రినేత్రుడు, జటాజూటంలో గంగా, నీలకంఠుడై ప్రకాశిస్తున్నాడు. ఆయన ఘనస్వరంతో అన్నాడు, అహంకారం వినాశానికి దారితీస్తుంది. అబద్ధం సత్యాన్ని జయించదు. బ్రహ్మను శిక్షించాడు. అప్పటి నుండి బ్రహ్మకు విస్తృత ఆలయాలు లేవని చెబుతారు. విష్ణువును నిజాయితీకి ప్రశంసించి ఆశీర్వదించాడు. ఆ అనంత జ్యోతి స్తంభమే శివలింగ స్వరూపంగా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రి రాత్రి అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలం అని భావిస్తారు. ఆ సమయములో శివారాధన చేస్తే పాపాలు నశించి జ్ఞానం ప్రసాదమవుతుందని పురాణాలు చెబుతాయి. నీతి ఏమిటి అంటే, అహంకారికి అవమానం తప్పదు. నిజాయితీ మరియు వినయం కలవారిని శివుడు అనుగ్రహిస్తాడు. ఈ lingodbhava katha మీకు నచ్చితే ఇతరులతో పంచుకోండి. కామెంట్లో ఓం నమ శివాయ అని తప్పక రాయండి.